వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2024 ఎన్నికలకు ముందు చిత్తూరు జిల్లా పరిస్థితి ఏంటి, నేడు చిత్తూరు జిల్లా పరిస్థితి ఏంటి? నిన్న సూపర్ 6 సూపర్ హిట్ అయిన సందర్భంగా, ప్రజలు బంపర్ హిట్ చేసిన సందర్భంగా పుంగనూరు పుడంగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ సూపర్ 6 మీద చేస్తున్న విష ప్రచారాలు, ప్రభుత్వం మీద చేస్తున్న విష ప్రచారాలు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ మీద చేస్తున్న విష ప్రచారాలు, ఓవరాల్గా జగన్ రెడ్డి కూటమి పాలన మీద ఏడుస్తున్న ఏడుపులు. చిత్తూరు జిల్లాలో మొన్న ఎన్నికల్లో 14 సీట్లు గాను 12 సీట్లు అఖండ మెజార్టీతో గెలిచాం. చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా పుంగనూరు వాసి, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి ముల్లంగి వెంకటరమణ గారు మనతో ఉన్నారు. నాడు నేడు, నాడు చిత్తూరు జిల్లా ఎలా ఉంది, నేడు చిత్తూరు జిల్లా ఎలా ఉంది, అదే చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల పరిస్థితి ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చిత్తూరు జిల్లాకి ఏం చేశారు, ఏం కార్యక్రమాలు జరిగినాయి, సంక్షేమ కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయి, వస్తున్న పరిశ్రమలు ఏంటి, పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ముల్లంగి వెంకటరమణ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చిత్తూరు జిల్లా ముఖ చిత్రం నాడెలా ఉంది, నేడు ఎలా ఉంది? నాడు నెంబర్ 2గా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హయాంలో దోపిడీలు, దుర్మార్గాలు, కబ్జాలు. నేడు ఆ జిల్లా పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జిల్లా రూపురేఖలు మారుతున్నాయని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టాడు. అవి అంచెలంచెలుగా ఇప్పుడు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేసాడు. ఈ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు విషప్రయాసాలు చేస్తున్నారు. మీరే అడిగారు, అది వాస్తవమే. మా ఎమ్మెల్యే గారు కూడా నియోజకవర్గంలో విషప్రచారం చేస్తూ బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనేది వాళ్ళ కార్యకర్తలందరినీ పిలిపించి పల్లె పల్లెకు తిప్పుదామనే ఆలోచనతో ఒకరోజు తిప్పారు. తిప్పిన వెంటనే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలైతేనేమి, రైతులైతేనేమి వాళ్ళను తిట్టుని తిట్టకుండా వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళని విమర్శిస్తూ మీకేం పని పాఠాలు లేదా, మీరెందుకు ఈ విధంగా వెళ్తున్నారు అన్నారు. నేను సవాల్ చేస్తున్నా, వైసీపీలో పుంగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి, ఇంకా ఓడిపోయిన ఎమ్మెల్యేలకి విష ప్రచారం చేసేటువంటి వైసీపీ కార్యకర్తలకు కూడా, నాయకులు కూడా చెప్తున్నా, రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా, నెంబర్ 1, ఈ భూలోకంలో సూర్యుడు చంద్రుడు మబ్బుల్లో కనపడకుండా పోవచ్చు. మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6లో ఉన్నటువంటి 2 పథకాలు, నెంబర్ 1, బస్సులో ఉచిత ప్రయాణం స్త్రీలకు కల్పించాడు. 24 గంటలు ఏ స్త్రీ బస్సులో ప్రయాణం చేయలేదు చెప్పండి సార్ మీరు.
అవును,
24 గంటలు గ్యాస్, 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ 24 గంటలు పోతా ఉందా లేదండి?
అవును.
పోలేదని మీరెవరైనా వైసీపీ ఎమ్మెల్యే అయితేనేమి, అతని అనుచరులు అయితేనేమి, మీరు అడిగారు పుంగనూరు అని కాబట్టి చెప్తున్నా, మీరెవరైనా ఏ ఆర్టీసీ బస్ స్టాండ్ కన్నా మీరు వెళ్దాం, ఏ బస్సులో మీ యొక్క కుటుంబ సభ్యుల్ని తోడుకోరండి, అందులో ఏమైనా ప్రయాణం లేదంటే అది మోసం గ్యారంటీ అని ఒకటి చెప్దాం. ఓకేనా? ఒప్పుకుంటారా? వస్తారా? ఏ ఊరు డిపోకి వస్తారు? పుంగనూరులోనే ఒక ఆర్టీసీ డిపో ఉంది, అక్కడికి పోదామా? ఆయన నివసించేటువంటి తిరుపతిలో 2-3 డిపోలు ఉన్నాయి, అక్కడికి పోదామా? ఎక్కడికైనా పోదామా? మీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళందరినీ తోడుకోరండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తోడుకోరండి. ఆ బస్సులో కన్నా ప్రయాణం లేదంటే ఓకే చెప్దాం. ఇక్కడ ఈ దేశంలో 24 గంటలు చంద్రబాబు నాయుడు చేసిందే సూపర్ 6 పథకాల్లో ఈ 2 పథకాలు 24 అవర్స్ పోతా ఉన్నాయా లేదనేది మీరే చెప్పాలి.
తల్లికి వందనం కూడా అలాగే మంచి కార్యక్రమం.
అది మళ్ళీ జరుగుతా తల్లికి వందనం అనేది సంవత్సరానికి ఒక్కసారి వేస్తూ ఉండొచ్చు.
అవును.
24 గంటలన్నా 24 అవర్స్ సూర్యచంద్రులైనా కనపడకుండా పోవచ్చు. కానీ ఈ పథకము 24 గంటలు ప్రజలు, ఏ ప్రజలు బస్సులో ప్రయాణం చేస్తున్నారు, గ్యాస్ మండించుకుంటా ఉన్నారు. ఓకేనా సార్? తర్వాత చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం, పోటీ చేసినటువంటి నియోజకవర్గం కుప్పం. ఇంతకుముందు మన జలగం రెడ్డి పోయినాడు, నేను హంద్రీనీవా కాలువలో ప్రవహించేస్తాను, దాంట్లో ఈత కొడతాను అని పోయినాడు. అక్కడ నీళ్ళ ట్యాంకర్లు తెచ్చి మోటార్లు అక్కడ ఉన్నటువంటి నీళ్ళ ట్యాంకర్లో నీళ్లు పోకపోతే కూడా ఒక తావున గుంతలోడి ఆ నీళ్లు వదిలినారు. ఆయన వచ్చే కిందకి ఆ నీళ్ళే ఆవిరైపోయినాయి. ఆయన వచ్చాడు, హెలికాప్టర్లో దిగినాడు. ఆయన వచ్చిన హెలికాప్టర్ నుండి ఆవిరైపోయినాయో,
అంటే హెలికాప్టర్ గాలికి ఆవిరైపోయి ఉంటాయి
ఆ గాలికి ఆవిరైపోయినాయో, ఆ లేకపోతే భూమి ఊడ్చేసిందో ట్యాంకర్లు వరుసలు పెట్టారు. ఆయన పోయిన వెంటనే ఈ ట్యాంకర్ల వాళ్ళు వచ్చి మాకు డబ్బు, ఈ ట్యాంకర్లు నీళ్ళకి డబ్బు లేదని అడిగారు. వీళ్ళు పలాయన చిత్తగించేశారు.
సార్. ఆ రోజు ప్రారంభోత్సవం రోజున గేట్ ఒకటి అద్దె తీసుకొచ్చి పెట్టారు, ఆయన ఎలాగైనా గేట్ ఎత్తుకుపోయారని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి.
అవన్నీ డూప్ అనేది, అబద్ధాల ప్రచారము, విష ప్రచారం అనేది ఈ దేశంలో ఈ వైసీపీతోనే స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు నేను అడుగుతున్నాను కదా, సవాలు విసురుతున్నా కదా, మీరెవరో ఈ పథకం, ఈ 6 పథకాలు లేదని చెప్పండి. మీ కుటుంబాల్లో రైతు భరోసాని మీరు పెట్టారు, డబ్బులు వ్యవసాయ పరికరాలు కొనుక్కునేదానికి, వ్యవసాయానికి పెట్టుబడి మీ అకౌంట్లో డబ్బు పడలేదని అడుగుతున్నా.
రండి, మీ అకౌంట్ పుస్తకాలు ఎత్తుకోరండి, బ్యాంకుకి పోదాం. రండి, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు తోడుకోరండి, బస్సు ఎక్కండి, బస్సులో ప్రయాణం నింపుతారేమో అడుగుదాం. మీ కుటుంబ సభ్యుల్లో గ్యాస్, మీ ఇంట్లో గ్యాస్ వెలిగించండి, ఆ గ్యాస్ వెలగలేదంటే మళ్ళీ మాట్లాడదాం. ఈ విష ప్రచారం మీరు చెప్తా ఉంటే కూడా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు సార్. ఈ అసహించుకుంటా ఉంటే తిరగలేకుండా పోతాను. ఏదో ఒకటి మాట్లాడాలని అబద్ధ ప్రచారం స్టార్ట్ చేసినారు తప్ప ఇది కాదనేది ప్రజలకు తెలుసు, వాళ్ళు కూడా తెలుసు సార్.
సార్ రమణ గారు, వాళ్ళు ఆ గాలి మాటల మీదే, గాలి రాజకీయాల మీదే ఇప్పుడు దాకా బతుకుతూ వచ్చారు, గాలి వ్యవహారాలు చేసుకుంటూ వచ్చారు. కానీ అన్ని గాలి మాటలు చెప్పి గాలి వ్యవహారాలు చేసి కబ్జాలు, దోపిడీలు, అరాచకాలు, ఆఖరికి ఫారెస్ట్ భూములు కూడా ఆక్రమించుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మళ్ళీ అదే పుంగనూరు ప్రజలు ఎట్లా గెలిపించారు?
పుంగనూరు ప్రజలు గెలిపించడానికి కారణాలు ఆయన యొక్క ఆర్థిక స్థితి. భారీగా కొన్ని వేల కోట్ల రూపాయలని ఆయన దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలకు పోస్టులు ఇచ్చాడు. నియోజకవర్గంలో దాదాపు ఈ నామినేటెడ్ పోస్టులు భారీ సంఖ్యలో వాళ్ళకందరికీ ఇచ్చారు. అక్కడ ఉంటే అడవి భూములు ఆయనే కాకుండా వాళ్ళ కార్యకర్తలకు కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు, ఒక్కో మనిషికి 20 ఎకరాలు చొప్పున తక్కువ లేకుండా పంపిణీ చేశాడు. ఆర్థికంగా ఏమి ఆయన ఉపాధి హామీ, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఉపాధి హామీలో పనులు చేయకనే బిల్లులు పూర్తి స్థాయిలో వేసేశారు. ఒక్కొక్క వ్యక్తి వాళ్ళ కార్యకర్తలు లక్షలు లక్షలు డబ్బులు సంపాదించుకున్నారు, ఎకరాలు ఎకరాలు భూములు తీసుకున్నారు, పదవులు తీసుకున్నారు. నెక్స్ట్ పోతే ఆయన దగ్గర ఒక యంత్రాంగం ఉండదు. ఆయన ప్రముఖంగా ఆయన వృత్తి కాంట్రాక్టరు. అతని దగ్గర దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా వేల మందిలో పనిచేస్తారు. వాహనాలు, యంత్రాలు, దానికి ప్రత్యేకమైనటువంటి ఈ కార్మికులకు జీతాలు, ఇవన్నీ కూడా ఆయన ప్రతి నెల చెల్లించిందే కదా, ఇవి ఈఎంఐలు కట్టాల్సిందే కదా. దాని ప్రకారము ఎక్కడ కూడా చుట్టుపక్కల నియోజకవర్గంలో పని లేకపోతే కూడా పని కల్పించుకొని అవసరం లేని తాను కూడా రోడ్లు వేసి టోటల్గా ఆయన యొక్క ఆర్థికంగా ఎదిగేదానికి కోసం డబ్బులు సంపాదించుకున్నారు. డబ్బులు వేల కోట్లలో, వందల కోట్ల రూపాయలు ఓటుకు 3,000 రూపాయల లెక్కన పంచినారు. కార్యకర్తలు కూడా, వాళ్ళ కార్యకర్తలు కూడా స్ట్రాంగ్గా పనిచేసినారు. స్ట్రాంగ్గా పనిచేయడము, ఓటర్లు కూడా డబ్బు కాసిపడిపోవడము, ఓట్లు డబ్బు తీసుకుని వేసేయడము, ఇవన్నీ వేస్తే కూడా 6,000 ఓట్లు మెజార్టీ వచ్చింది.
తంబళ్ళపల్లి అండి,
తంబళ్ళపల్లి వాళ్ళ తమ్ముడు సేమ్ పరిస్థితి. అక్కడ కూడా అభ్యర్థిని ఒక మార్చడం వల్ల, రాత్రి రాత్రికే కొత్త అభ్యర్థిని ఇవ్వడం వల్ల అతనికి ఎవరు కార్యకర్తలు తెలీదు, లీడర్లు తెలీదు, ప్రజలతో సంబంధాలు లేవు, ఏమీ లేవు. అక్కడ ఉన్నటువంటి ద్వారకనాథ్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి తమ్ముడు గారు అక్కడ ఆర్థికంగా స్థితిమంతుడు. ఆయన ముందే అందరి కార్యకర్తల్ని, గ్రామాల్లో ఉండే వాళ్ళందరినీ, అన్ని రకాల వాళ్ళని అతను డబ్బులు కొనుగోలు చేసేసాడు. ఇతను ప్రచారం చేసుకునేదానికి టైం లేదు, డబ్బులు పంచడానికి ఇతని దగ్గర డబ్బులు లేవు. ఏదో మంచి వ్యక్తి కదా అని ఆయనకి ఎత్తుకొచ్చి ఇచ్చేసారు టికెట్. ఆయన 100% పూర్తి స్థాయిలో డబ్బులు 3,000 రూపాయలు పంచుకొని సిద్ధంగా ఉండేటప్పుడు ఈయన పోయి నామినేషన్ వేశాడు. తిరిగేదానికి టైం లేదు, కార్యకర్తలతో కలిసేదానికి టైం లేదు, ఏమీ లేనప్పుడు ఎన్నికలు ఏ విధంగా జరుపుతాం చెప్పండి సార్. ఇక్కడ ఈ రెండు నియోజకవర్గాల్లో ప్రతిసారి కొత్త అభ్యర్థులు నియమించేదాని వల్ల, అవగాహన లేకుండా ఉండేదాని వల్ల, పూర్తి స్థాయిలో డబ్బు లేకుండా ఉండేదాని వల్ల కొంతవరకు ఓటమి చెందాల్సి వచ్చింది. వాళ్లకు దాదాపు 4 సార్లు పోటీ చేసి గెలుస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కుమారుడు ఎంపీ గారు తిరగకపోయినా మంత్రి గారు ప్రతి విలేజ్లోన అందరి కార్యకర్తలతో సంబంధం పెట్టుకున్నాడు. ప్రతి ఒక్కరిని పలకరించి వాళ్ళకంతా దోచిపెట్టిన దానివల్ల వాళ్ళు ఆయనకు భరోసా ఇచ్చి వెనకంటే ఓట్లు ఏపిచ్చినారు.
అంటే డబ్బు రాజకీయం తప్ప ప్రజాభిమానం లేదంటారు.
ప్రజాభావం లేదని చెప్పేసే కదా నీకు 40,000 ఓట్లు 6,000 ఓట్లకు వచ్చినాయి. డబ్బు తెలుగుదేశం పార్టీలో డబ్బు పంచలేదు. అయితే ప్రతి ఒక్క ఇన్ఛార్జి ఇక్కడ ఇచ్చినటువంటి క్యాండిడేట్ పల్లిలో తిరిగాడు, టైం చాలకుండా వచ్చింది, కొన్ని తావులు తిరగలేదు. తిరగకపోయినా కూడా సొంత మండలంలో, రామచంద్రారెడ్డి సొంత మండలంలో ప్రతిసారి అభ్యర్థిని మార్చేదానివల్ల అక్కడ కొత్తగా వచ్చిన అభ్యర్థి అవగాహన లేకుండా పోవడం, కార్యకర్తలను కలుపుకోలేకుండా పోవడం వల్ల ఆ మండలంలో కూడా మా భారీ ఆధిక్యత వచ్చింది. ఆ మండలం తగ్గించేసిందంటే మిగిలిన మండలాలతో పోల్చుకొని డబ్బు ఆయన మాదిరి పంచుంటే మేము కూడా 20,000 ఓట్ల మెజారిటీతో గెలుచుంటాం. అది జరిగిన దానివల్ల అతను గెలుస్తూ వచ్చాడు. 14లో 12 వీళ్ళిద్దరే గెలిచారు, అన్నాదమ్ములు ఇద్దరే. ఎంపీకి బీజేపీకి ఇచ్చిన దానివల్ల అక్కడ ఓటర్స్ అందరూ ముస్లిమ్స్ చాలా మంది బీజేపీకి అగైనెస్ట్గా వేసేదానివల్ల ఎంపీ గారు కూడా వాళ్ళ కుమారుడు గెలవాల్సి వచ్చింది సార్. ఆ విధంగా జరిగింది. నెక్స్ట్ పోతే 12 నియోజకవర్గాలు ఉన్నాయి. క్రియాశీలక నియోజకవర్గాలు కుప్పం, చంద్రగిరి, చిత్తూరు, పీలేరు. పీలేరులో మాజీ ముఖ్యమంత్రి గారు కిరణ్ కుమార్ రెడ్డి సాక్షాత్ ఎంపీగా పోటీ చేశారు.
బీజేపీకి పోటీ చేశారు, కొత్తగా వచ్చి నామినేట్ చేశాడు. అంతే. ప్రజలతో సంబంధాలు ఎప్పుడో వాళ్ళ తమ్ముడు గారే ముందు చూస్తున్నారు, సంబంధాలు ఎక్కువగా లేని దానివల్ల. అయినా పీలేరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఈ జిల్లాలో ఎక్కడా చేయలేదు. దేశంలో ఉన్నటువంటి విద్యాలయాలు, కేంద్ర విద్యాలయాలు తీసుకొచ్చి పెట్టారు, పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొచ్చి పెట్టారు, ఇంజనీరింగ్ కాలేజ్ జేఎన్టీయూని తీసుకొచ్చి పెట్టారు. ఎన్ని తెచ్చితే కూడా ఇంతకుముందు డబ్బులకు లోపడిపోయి కిషోర్ కుమార్ రెడ్డిని తెలుగుదేశం పార్టీలో ఒకసారి ఓడించారు. అన్నీ తెలుసుకున్న తర్వాత అభివృద్ధి ఎవరు, భక్షకులు ఎవరు అని తెలుసుకొని కిషోర్ కుమార్ రెడ్డిని కూడా ఈసారి గెలిపించినారు. ప్రజలు తెలుసుకున్నారు, గెలిపించారు.
అంటే ప్రజలకి కావాల్సింది అభివృద్ధి కాదు, డబ్బులే.
అభివృద్ధి కావాలా? ఓట్ల రోజు అది ఆలోచన చేస్తారు, ఎలక్షన్ అయిపోనిచ్చి కష్టాలు వచ్చినప్పుడు. ఇప్పుడు ఎలక్షన్ ముందు మందు కావాలా, డబ్బు కావాలా? ఆ ప్రజలు ఆ విధంగా ఉంటే ఈ విధంగా మార్పు రాదు. ఎందుకంటే డబ్బే ప్రాధాన్యతగా సంతరించుకునింది, మద్యమే పరమావధిగా చూసుకున్నారు కొంతమంది మందు సేవించేవాళ్ళు. దానివల్ల ఈ దేశంలో ఈ ప్రజాస్వామ్యంలో విలువలు పోతున్నాయి. ఏమిటంటే డబ్బుకు అమ్ముడు పోయేదాని వల్ల విలువలు పోయి దొంగలు, భక్ష హంతకులు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటువంటి, ఈ రాష్ట్రాన్ని గతంలో పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు హంతకుడు, చిన్నాయన్ని చంపినారని తెలుసు, 13 కేసులు అవినీతి కేసులు ఉన్నాయని తెలుసు. ఇన్ని తెలిసి కూడా ఓట్లు ఎందుకు వేశారు సార్? తప్పుడు సంకేతాలు ఇచ్చాడు అతను, తప్పుడు ప్రచారం చేశాడు, ఎన్నెన్నో వాగ్దానాలు చేశాడు. అవన్నీ ప్రజలన్నీ చూసినారు. ఈ వాగ్దానాలు కాదు, అతను బ్రతుకు తెరువుకు వచ్చిందనే అభిప్రాయంతో ఆలోచన చేసి అతన్ని 151 నుంచి 5 తీసేస్తే ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి 11కి తీసుకొచ్చారు.
డబ్బు రాజకీయాలతో పాటు వీళ్ళు హత్యా రాజకీయాలు, గోండాయుధం కూడా చేస్తారు వీళ్ళు.
ఈయన వృత్తే గూండాయిజం, ఈయన వృత్తే ఆదాయ వనరులు సంపాదించుకోవడం, ఆదాయమే పరమావధిగా, దౌర్జన్యమే పరమావధిగా పనిచేసేటువంటి నాయకులు ఆ పార్టీలో ఉన్నట్టు వాళ్ళు. ప్రతి ఒక్కరిని చూసుకోండి, ఈరోజు జైల్లో ఉన్నారు, ప్రతి నెల బెయిల్ రాలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గం, చంద్రబాబు స్వయాన జన్మస్థలం ఉన్నటువంటి, పుట్టినటువంటిది, చదివిన ఊరది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతను కూడా ఒక ప్రైవేట్ హౌసింగ్ కార్పొరేషన్లో, హౌసింగ్ బోర్డులో ఇల్లు స్థలాలు అమ్మే దాంట్లో పనిచేస్తున్నట్టు వ్యక్తి. ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను. సాధారణంగా 2000 రూపాయలకు పనిచేస్తా ఉండి 20,000 కోట్లు 30,000 కోట్లు పడగలెత్తేసినారు ఈరోజు.
అతనికి TTD board, TUDA chairman, MLA ఏ విధంగా ఎక్కడైనా చేశారా సార్? చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబ సభ్యులు ఎవరున్నా రాజకీయాల్లో ఉన్నారా? లేదే. తన బంధువులు ఎవరున్నా రాజకీయాల్లో ఉన్నారా? లేదే. అతని బంధువులు ఎవరున్నా ఒక్కరైనా అవినీతి కేసుల్లో మీరున్నారా? లేదే. చంద్రబాబు నాయుడిని కేవలం అరెస్టు చేయాలనే ఉద్దేశంతో అరెస్టు చేసినారు తప్ప ఆయన కుటుంబ రాజకీయాలకు ఏ రోజు విలువ లేదు, ప్రాధాన్యత ఇవ్వలేదు. కాబట్టి ఈ పార్టీలో ఇప్పటి వరకు అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకుపోతున్నాడు సారు.
వెంకటరమణ గారు, మీ జిల్లాలో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినప్పుడు ముగ్గురు నాయకులు పెత్తనం చెలాయించారు. bumana karunakar reddy, peddireddy Ramachandra Reddy, Chevireddy Bhaskar Reddy. ముగ్గురు పిల్లలు కూడా లిక్కర్ స్కామ్లు ఇరుక్కున్నారు. లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు ఆ స్కామ్లో. సుమారుగా 1,00,000 మంది ప్రాణాలు పోయినాయి, 1,50,000 మంది మంచాన పడ్డారు, 30 లక్షల మంది కిడ్నీలు దెబ్బతిని, లివర్లు దెబ్బతిని అలో లక్షణ అంటే హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఆ పాపం ఊరికనే పోదు. కాకపోతే మీ జిల్లా ప్రజలు ఈ ముగ్గురు నాయకుల గురించి ఏం చర్చించుకుంటున్నారు, ఎలా చూస్తున్నారు?
వీళ్ళల్లో ఇద్దరు గురించి చర్చించినాం. ఇంకుండేది భూమన కరుణాకర్ రెడ్డి. ఆయన ముఖ్యంగా నక్సలైట్ ఉద్యమంలో పనిచేశాడు. అక్కడి నుంచి వచ్చి జెరాక్స్ మిషన్ పెట్టుకున్నాడు. అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలవక ముందు కరుణాకర్ రెడ్డి రాజశేఖర రెడ్డి తండ్రి అయినటువంటి రాజారెడ్డికి వెనకంటే ఉండి కడప నుండి వలసొచ్చి ఇక్కడ ఆయనతో పాటు చేరి ఈ అరాచకాలకు బీజం వేశాడు. వేసి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అతని నక్సలైట్లో భాగంగా వాళ్ళందరినీ నక్సలైట్లు పిలిపించి చర్చిల్లో భాగంగా ఇతన్ని ఒక మెంబర్గా వేశారు. అక్కడ వేసిన దానివల్ల ఆయన్ను ఒక తుడా చైర్మన్ చేశారు. తుడా చైర్మన్ చేసి తర్వాత బోర్డు మెంబర్ ఇచ్చారు. తర్వాత టీటీడీ చైర్మన్ చేశారు. అవినీతికి బీజం అక్కడే పడింది. అవినీతి కోరకపోయింది ఆ సంస్థలో. ఈ సంస్థ దేవస్థానం అంటే టీటీడీ దేవస్థానం ఈ ప్రపంచంలో ప్రసిద్ధి చెందింది. అతను బొట్టు కూడా పెట్టేవాడు కాదు. హిందుత్వం ఆయనకి లేదు. అటువంటి వాడు ఇప్పుడు ముందు నాము తీసుకొని పంచి కట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు ప్యాంట్ వేసుకొని అతను ఉన్నటువంటి కొడుకులైతేనేమి, అతని వెనకంటే ఉండే చెంచాగాళ్ళు, అతని శిష్యులందరూ గంజాయిలో దేవస్థానంలో దొంగ టికెట్లంతా అమ్మి, ఈ మధ్యనే మా సొంతూరులో ఒక అబ్బాయి పవన్ అని మీరందరూ టీవీలో చూస్తుంటారు, పేపర్లో చూస్తుంటారు. అతను కూడా గంజాయి అమ్మకాల్లో ఈ దొంగ టికెట్లలో పట్టుబడి అతని అనుచరులు ఈ స్కూటర్ల దొంగతనాలు, స్కూటర్లు కుదవబెట్టేటన్నిటికీ పెట్టుకొని ఈ కరుణాకర్ రెడ్డి వెనకంటే ఉండే టీం ఇదే పనిచేసేది. వీళ్ళందరూ కరుణాకర్ చెట్టును చూసి కాయలు అమ్మినారు. జగన్మోహన్ రెడ్డి చూసి ఇవన్నీ చేసినారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక ఎమ్మెల్యే పదవి రావాలన్నా, ఒక నామినేటెడ్ పదవి రావాలన్నా ఆయన దగ్గర అంతకు లిస్టు ఒకటి తీస్తాడు. పోలీస్ స్టేషన్లో లిస్టులు తయారు చేసుకుంటాడు అంతా. ఎవడోడు కొట్టినాడు, ఎన్ని కేసులు ఉన్నాయి, ఎవరిని చంపినాడు, ఎన్ని డొమ్మి, ఇది వాళ్ళ ప్రాధాన్యత, క్వాలిఫికేషన్. అదే మన దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర క్వాలిఫికేషన్ ఏది కూడా కార్పొరేట్ మన నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, డిగ్రీ పెట్టుకున్నారు, పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎవడోడు ఈ పోలీస్ స్టేషన్లో ఎక్కువ కేసుల్లో గంజాయి అమ్మి, ఈ మద్యం అమ్మి, ఈ బ్యాంకులు కొట్టి, ఇండ్లు కొట్టి, గొంతుల మీద కత్తులేసి నరికిండే లిస్టులు తీసుకొని వాళ్ళకి పదవులు వచ్చిన దానివల్ల 11 వచ్చాయి.
అంటే వాళ్ళ దుర్మార్గం అంతా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని దుర్మార్గాలు దోపిడీలు చేసిన వాళ్ళనే పోగేసుకుని పక్కన పెట్టుకున్నారు.
అవును,
వాళ్ళనే ప్రజలు కూడా ఆదరించారు ఆ టైంలో.
అదే ఆలోచన చేశారు
అంటే అది హీరోజం అనుకుంటున్నారా ప్రజలు, లేదంటే వాళ్ళ చేతకాంతనం అనుకుంటున్నారా?
ప్రజలు. బాగా తెలివంతులు, డబ్బులు ఇరువైపులా తీసుకుంటున్నారు. ఓట్లు ఎవరికి వేయాలా, ఇలా అరాచకాలు పూర్తి స్థాయిలో గొంతుల మీద కత్తులు పెట్టి ఇంక చంపేస్తారనే అభిప్రాయంతో ఆలోచనకు వచ్చి పూర్తిగా ఒడిసి ఖాళీ చేశారు.
అంటే వెంకటరమణ గారు, ఇక్కడ మనం ఒకటి చూస్తే చిన్న చిన్న దొంగతనాలు చేసామని చూస్తేనే భయపడతారు ప్రజలు. ఇంటి వైపు వస్తా అంటే పారిపోతారు, ఇళ్ళలో తలుపులు వేసుకుంటారు. అలాంటి గజ దొంగలని చెప్పి తెలిసి ఆ గజ దొంగ లాంటి జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు నమ్మి ఎలా అధికారం కట్టబెట్టారంటారు?
ఇప్పుడు చెప్పా కదా, డబ్బే పరమావధి. అతను చెప్పిన హామీలు, ఉద్యోగస్తులకు ఒక హామీ చెప్పాడు, నిరుద్యోగులకు ఒక హామీ చెప్పాడు, చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులకు ఒక హామీ చెప్పాడు. ప్రతి ఒక్క హామీ అయిపోవడం అన్నా 4 రోజులు, అయిపోవడం అమ్మ 4 రోజులు, చెల్లెమ్మ, తాతమ్మ, చిన్నమ్మ, పెద్దమ్మ, అక్క, నాన్న అని ముద్దులు పెట్టుకుంటూ పోయాడు. మీరు చూశారు కదా. గెలిచిన తర్వాత ఏ ఊరికి కనపడలేదు. ఆకాశంలో విహరించుకుంటా, డేరాలు కట్టుకుంటా గ్రామంలో తిరుగుతున్నావు. అసలు నేను ఈ మధ్య మొన్న విజయవాడకు పోయా సార్, ఇప్పుడు మీరు బాగా గుర్తు చేశారు. అతని ఇల్లు చూసి ఆ రోడ్లో వస్తూ ఉంటే చూద్దామని అక్కడ తాడేపల్లిలో రూమ్ తీసుకున్నా. ఆయనకు అలవాటు, 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా, జైలు ఏ విధంగా ఉంది అనే నమూనాను తీసుకొని ఆయన ఇల్లు కూడా అట్టే నిర్మించుకున్నాడు. ఇల్లు చుట్టుకారం ఈ దేశంలో ఎవరి ఇల్లు ఆ విధంగా లేదు. చుట్టూరు ఇంతంత లావు ఇనప పెంచింగ్ వేసుకొని లోపల ఉన్నాడు సార్. ఆయనకు అలవాటు అయిపోయింది జైలు జీవితం. ఈ జైలే పరమావధిగా ఉండాలని ఆలోచనతో అసలు ఎవరు వస్తారండి అతని పైకి? పోలీసులు తప్ప.
అసలు అట్లాగే అసలు ఎవరు వస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చూస్తుంటే అందరూ భయపడి గజగజ వణిగిపోతున్నారు. అసలు సబ్ జైలు కూడా వణిగిపోతాను జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే మాకెందుకు ఈ భారం అన్నట్టు. అలాంటిది అతను ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
అతను నిరంతరము అతను చేసిండే తప్పులు, ఏం
అంటే నిరంతరం తప్పులంటే మనకు తెలిసి మన రాష్ట్రాన్ని లూటీ చేసుకోవటం, ఇందాక చెప్పుకున్నట్టు 1,00,000 మంది ప్రాణాలు తీయటం, జనాలు ఉసురు తీయటం, కబ్జాలు, ఇలాంటివి. వీటి వల్ల అతనికి హాని లేదు, అయితే తీసుకు సబ్జాలు వేస్తారు. ఇవి కాకుండా ఎంతకంటే దారుణమైనవి నేరాలు ఘోరాలు చేసి ఉండి ఉండొచ్చు అంటారా?
ఎందుకంటే సొంత చిన్నాన్ని చంపినాడు, చెల్లిని తరిమేశాడు, తల్లిని తరిమేశాడు. ఇంకా అతన్ని చంపాలంటే, అతని మీద ఏదైనా హాని చేయాలంటే, అతనే కుటుంబ సభ్యులకు హాని చేస్తా ఉంటే, అతను చేయాలంటే అతని కుటుంబ సభ్యులే చేయాలి. కాబట్టి ఎవరో ఏదో ఒకటి చేస్తారని అంత పకడ్బందీగా ఇంటి చుట్టుకారం పెంచింగ్ చేసుకుని ఉన్నాడు.
అసలు అంత భయం ఉన్నాడు, ఇన్ని అరాచకాలు చేయటం ఎందుకు?
అరాచక పేపర్. ఇప్పుడు తేలుంది సార్, తేలు ఏం పని చేస్తుంది? వెంకటేశ్వర స్వామి పూజారి అయితే నేనంటే ఒప్పుకుంటుందా? రాష్ట్రపతి అయితే ఒప్పుకుంటుందా? దాని పని ఏమి? కుట్టేది. ఇతని పని ఏమి? మోసం.
తేళ్ళు అంటే జగన్ రెడ్డి అంటారు
అంతే. చిన్నాన్ని చంపి చెల్లిని తల్లిని చంపినాడు ఈ భూభాగంలో ఎవరున్నా ఉన్నారంటే మీరే. ఇంకా అతను నిరంతరము ఇలానే బతకాలి సార్. అతను చంపాలంటే అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇప్పుడు రెడీగా. లేదు అవినాష్ రెడ్డి అన్నా పోవాలా, ఇతనన్నా పోవాలా? ఇతను వెనకంటే ఉండాలా, ఇతను చంపాలా? కాబట్టి ఇతను పూర్తిగా సెక్యూరిటీ పూర్తి స్థాయిలో చెక్ చేసి, జేబీలో పెన్న లేకుండా, ఉత్త చెప్పులు కూడా బయట వదిలేసి, కాలి చెప్పులు లేకుండా, పెన్న కూడా లేకుండా, కంటి అద్దాలు కూడా లేకుండా, చేతిలో వాచ్ లేకుండా, సెల్లు లేకుండా పంపిస్తున్నారు లోపలికి.
లోపలగా.
అంత పకడ్బందీగా బతుకుతా ఉన్నాడు పాపం. ఎవరికి పట్టిపోతా ఉంది, ఏదంటే అది వాగేస్తా ఉన్నాడు. ఏమంటారు?
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఇంటర్నేషనల్ మాఫియా కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకో అంటే వాళ్ళకి మించి నేరాలు అయ్యే చేసినట్టున్నాడు.
లేదు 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 లేదు. అవును,
ఆ నేరాల భాగంగా ఆ మాఫియాల వల్ల ప్రమాదం ఉందేమని చెప్పి ఎన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నాడు అంటారా?
ఇది అతనికి మాఫియాతో లేదండి, కుటుంబ సభ్యులతోనే ఉంది.
అసలు అతనే మాఫియా అయితే ఇంకా అతనితో మాఫియా ఏంటంటారా?
అతని మాఫియా, అతని దేశంలో ఇతర దేశాల్లో కంపెనీలు పెట్టి దేశంలో ప్రతి ఒక్క పెద్ద సిటీస్లో అంతా ఈ తప్పుడు కంపెనీలన్నీ పెట్టేసి చేసినాడు. ఎవరు వేస్తా ఎటు తెలిసే సార్? నువ్వంతా నీతి నిజాయితీగా ఫ్రీగా తిరిగి చూద్దాము. ఎందుకు చెల్లిని ఇంటికి రానివ్వు, ఎందుకు తల్లిని రాలేవు?
ఫ్రీగా తిరగటం అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పైన హెలికాప్టర్ వెళ్తుంటే కింద ట్రాఫిక్ జామ్ చేసి తిరిగిన ముఖ్యమంత్రి అతను. అతను ఫ్రీగా ఎందుకుంటాడు?
నువ్వే పైన వస్తావు ఉంటే కింద ట్రాఫిక్ జామ్ చేస్తావు,
కింద ట్రాఫిక్ జాము పరదాలు కట్టుకున్నాడు అండి.
పరదాలు కడతావు, చెట్లు నరికేస్తావు. చెట్ల నుంచి ఏమైనా వస్తుందా? పాములు వస్తాయా, ఈగలు వస్తాయా, ఏమన్నా ఉందా? ఇది చాలా అరాచకము. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి చరిత్రలో నిలిచిపోయినంటే ఆయనే.
అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే 1000 మంది పోలీస్ సెక్యూరిటీ పెట్టుకుని, స్పెషల్ కమాండర్స్ చుట్టూ పెట్టుకుని, హెలికాప్టర్ తిరుగుతా కూడా చెట్లు కొట్టేసి పరదాలు కట్టుకుని తిరిగాడంటే అతను లోపల ఎంత భయపడతా ఉన్నాడో అర్థమవుతా ఉంది. అంత భయస్థుడు. ఆ భయస్థుడికి పులివెందుల పులి అని చెప్పి ఎలివేషన్లు ఇచ్చుకుంటా ఈ నాయకులు కార్యకర్తలు తిరుగుతూ ఉన్నారు.
ఇప్పుడు నేను పులో పిల్లో బల్లో తేల్చేశారు కదా, అనంతపురంలో మీటింగా సార్, జెడ్పీటీసీలో పులివెందులో తేల్చేశారు.
అనంతపూర్ మీటింగ్లో
నీ జిల్లాలో 2 ఉప ఎన్నికలు జరిగాయి, డిపాజిట్లు రాలేదు. నీకు ఇంకా డిపాజిట్ వచ్చే అవకాశం లేదు. ఆ పిచ్చి పట్టిపోయి నువ్వు ఏదేదో మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళు లేరు, ఎవరు లేరు.
సరే, ఈ అయిపోయింది. ఇంకో పక్కన టీటీడీ చిత్తూరు జిల్లాలో ఉన్న పవిత్రమైన పుణ్యక్షేత్రం అది. కలియుగ వైకుంఠుడు, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ ఆరాధ్య దేవుడు. అలాంటి క్షేత్రం మీద విషం చిమ్ముతున్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. నాస్తికుడు, మతం కాని మతాన్ని ప్రేమిస్తూ హైందవాన్ని విమర్శిస్తున్నాడు, హైందవాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నాడు, హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నాడు. దాన్ని ఎట్లా చూస్తారు సార్?
సార్, ఇదంతా మన జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు నడుచుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన చెప్పులు వేసుకొని పోతాడు, ఇక్కడ విగ్రహాలు నరికిస్తాడు, మొత్తం తలకాయలు మనుషులకు తీసినట్టు దేవుళ్ళు తలకాయలు తీసేస్తాడు, దేవుడు రథాలన్నీ అగ్గిపెట్టేస్తున్నాడు. ఇక్కడ చర్చి కట్టుకోవాలనేసి వాళ్ళ నాన్న కూడా ఆలోచన చేస్తే వాళ్ళ నాన్న కూడా కలిసిపోయాడు. ఎక్కడ కలిసిపోయాడో జనాలకు తెలుసు. ఆయన కూడా ఏదో విష ప్రచారం చేయాలనే కదా చేస్తాడు. మీరు ఎన్ని చేసినా ఆయన చూసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు నీకు దెబ్బతీశాడు. ప్రజలు మనుషులు ఆత్మ జీవాత్మ పరమాత్మ ఉన్నాయి. జీవాత్మ పరమాత్మపై జీవాత్మలో చేసిన వల్లనే ఓట్లు అట్టుపోయాయి. ఇంకేమవుతాడో వాళ్ళే చూసుకుంటారు. ఇంకా దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు.
ఆఖరి ప్రశ్న సార్, మాజీ ఎంపీ స్వర్గీయ శివప్రసాద్ గారికి సోదరులు మీరు. శివప్రసాద్ గారు ఆరంగట్రం చేపిస్తేనే సినిమాలో అడుగుపెట్టింది ఆమె. ఒక రకంగా ఆయన అండతోనే రాజకీయాల్లో కూడా వచ్చింది. ఆయన అండతో రాజకీయాల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయాలు నేర్చుకుని ఆమె మాట్లాడిన ప్రతి సందర్భంలో పేరు పెట్టి చంద్రబాబు అంటది, లోకేష్ అంటది, జగన్మోహన్ రెడ్డి గారు అంటది. ఆమె వ్యవహార శైలిని మీకు బాగా తెలిసి ఉంటుంది. ఆమె చిన్నప్పటి నుంచి చూసే ఉంటారు. మీ అన్నయ్య గారి దగ్గరికి వస్తా పోతా రాజకీయాలు నేర్చుకున్న వ్యక్తి. ఇప్పుడు ఆమె మాట్లాడిన తీరుని, ఆమె వ్యవహార శైలిని ఎట్లా చూస్తారు?
సార్, ఆమె తెలుగుదేశంలో ఉండేటప్పుడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఆమెకి ఇచ్చారు సారు. అప్పుడు ఆమె రాజశేఖర రెడ్డిని పంచి ఏడు తీసి కొడతాననింది. మళ్ళీ వెంటనే ఆమె వ్యవహార శైలి నచ్చక చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా మనం చూసాం, ఇక్కడ వచ్చి కిరణ్ చేబోలు కిరణ్ ఏదో అనరాని మాటలు అన్నారని ఆయనే ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, క్రమశిక్షణతో ఉండాలా తెలుగుదేశం పార్టీలు అని చెప్పి అతనిపైన చర్యలు తీసుకున్నాడు.
మీకు గుర్తుందో లేదో, రోజారెడ్డి తెలుగు మహిళా అధ్యక్షురాలుగా పనిచేసినప్పుడు ఇలాగే పంచ ఓడేసి కొడతాం ఇట్లాంటి మాటలు మాట్లాడుతాం చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు కూడా ఆ టైంలో, పరుష పదజాలం వాడవద్దని.
హెచ్చరించిన దానికే ఆమె వ్యవసాయ శైలి నచ్చక ఆమె మాటలు ఎక్కడంటే అక్కడ మాట్లాడడం, తెలుగుదేశాన్ని అడ్డుపెట్టుకోవడం, అక్రమార్జన చేయడం, ఈ స్త్రీలందరినీ, ఈ మహిళలందరినీ మహిళా అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా చేయరాని పనులను చేస్తూ ఉంటే పార్టీ నుండి ఆయన పంపించేస్తే ఆమె పోయి అక్కడ పోయి జాయిన్ అయ్యి అక్కడ పోటీ చేసింది. ఆమె పోయి యాక్షన్ చేసి 2 సార్లు గెలిచింది. అక్కడ త్రిముఖ పోటీలో మాజీ మంత్రి ముద్దుకృష్ణాయుడు, మాజీ మంత్రి సెంగారెడ్డి వీళ్ళిద్దరూ ఓట్లు చీల్చుకునే దానివల్ల నువ్వు గెలవాల్సి వచ్చింది ఆమె. అంతే తప్ప ఆమె మీద ఆమె చేసిండే మంచి పని లేదంటే మొన్న గెలిచిండొచ్చు కదా. ఆమె కూడా అవినీతిలో సామ్రాట్. ఆమె కూడా ఆమె మంచిదంటే ఈసారి గెలవచ్చు కదా. వాళ్ళ వాయిస్, వాళ్ళ ఉద్దేశము శాసనసభలో ఒక్కరు కూడా శాసనసభ గురించి, చట్టాల గురించి, ప్రజల గురించి మాట్లాడిన చరిత్ర లేదు వాళ్ళకు. అందుకని శాసనసభలోకి రాకుండా, శాసనసభలోకి అడుగు పెట్టకుండా శాశ్వతంగా వాళ్ళు బహిష్కరించినారు ప్రజలు. కాబట్టి వాళ్ళు మాట్లాడినటువంటి శాసనసభే వాళ్ళకి శాపంగా మారి వాళ్ళను శాశ్వతంగా శాసనసభకు దూరం చేసిందని చెప్తున్నా.
మీ ఎంపీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్టే రాజమహేంద్రవరం జైల్లో ఉన్నాడు ఆయన. బహుశా వాళ్ళ మళ్ళీ రిటర్న్ వెళ్ళి అక్కడ హాజరవ్వాలి. 3 రోజులు తాత్కాలికంగా బెయిల్ ఇచ్చారు ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం. ఇవాళ సాయంకాలం 5 గంటల లోపు సరెండర్ అవ్వాలి. ఆయన గురించి, ఆయన చేసిన అక్రమాల గురించి మీ ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు వాళ్ళ అక్రమాలన్నీ ప్రజలన్నీ చూసేసినారు. చేసిండేది అంతా ఏమేమనేది ప్రతి వారికి తెలుసు,
వీళ్ళు చేసిన అరాచకాలన్నీ తెలుసు.
అన్నీ తెలుసు. తెలిసే కదా ఆయన జైలు ఎందుకున్నారనేది చర్చించుకుంటా ఉన్నారు కదా. అనేక మార్లు నేను కూడా ఈ ప్రెస్ మీట్లో వాళ్ళవన్నీ చెప్పేశా. చేసిండేది ఇది చట్టం చూస్తూ ఉంది. చట్టానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం వాళ్ళపైన పూర్తి స్థాయి దర్యాప్తు చేశారు. వాళ్ళకి ఏమేం కావాలో సమాచారాన్ని పూర్తిగా తీసుకొని వచ్చారు. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా బెయిల్ రాలేదు, మిగిలిన వాళ్ళకి ముగ్గురికి వచ్చాయి. ప్రజలేమో వాళ్ళు అవినీతి పరులనే భావిస్తూ ఉన్నారు. చట్టంలో ఏ రోజైనా బెయిల్ వస్తుంది, రాకుండా పోయేదేం లేదు. ఏదో ఒక రోజు బెయిల్ వాళ్ళకి వస్తుంది, బయట వస్తారు. దేవుడికి సమాధానం చెప్పుకున్నా, ప్రజలకు చెప్పినా, పబ్లిక్లో చెప్పినా, పేపర్లో ఇచ్చినా ఆత్మకు మాత్రం దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు. ఆడ దేవుడి దగ్గర ఎవరూ తప్పించుకోలేరు.
చిత్తూరు జిల్లా గురించి, చిత్తూరు జిల్లా సమగ్ర రాజకీయాల గురించి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, రోజారెడ్డిల వికృత రాజకీయ క్రీడల గురించి, వాళ్ళ అక్రమాల గురించి, జగన్మోహన్ రెడ్డి పిచ్చ చేష్టల గురించి అద్భుతంగా విశ్లేషించిన వెంకటరమణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలు సార్.